సో సామెతల గ్రంథము రెండవ అధ్యాయము. సో మొదటి అధ్యాయంలో కూడా దేవుడు చెప్పాడు, జ్ఞానాన్ని అడగమని, ఆయన ఆత్మను అడగమని, శక్తిని అడగమని అడిగాడు. సో మనము భూలోకంలో ఎక్కువ మటుకు ధనం గురించి అడుగుతాము, బంగారం గురించి అడుగుతాము, ద ఐశ్వర్యం గురించి అడుగుతాము, డబ్బుల గురించి అడుగుతాము. కానీ జ్ఞానం గురించి మనము అడగము. అది ఎక్కడ కూడా ఎవరు చెప్పలేదు కూడా మనకు. బైబిల్లో ఒక్కట మాత్రమే జ్ఞానం గురించి అడగమని చెప్ప చెప్పబడింది. మనం చిన్నప్పటి నుంచి అయినా కూడా మనం దేవుడికి ప్రేయర్ చేసేటప్పుడు కూడా, అయ్యా నాకు ఉద్యోగం కావాలి, అయ్యా నాకు పెళ్ళి కావాలి, అయ్యా నాకు గర్భఫలం కావాలి, అయ్యా నాకు కారు కావాలి, బంగ్లా కావాలి, ధనము కావాలి, ఐశ్వర్యం కావాలి, బంగారము కావాలని మనం అడిగాము. కానీ జ్ఞానము కావాలని ఎక్కడ కూడా అడగమని ఏ స్కూల్లో టీచర్ చెప్పలేదు, అండ్ పేరెంట్స్ కూడా చెప్పలేదు. కానీ దేవుడు మాత్రం వీటన్నిటికంటే, నీ ధనము కంటే, ఐశ్వర్యం కంటే, బంగారం కంటే, వెండి కంటే, నాణాల కంటే జ్ఞానం గురించి అడగమంటాడు ఎక్కువగా. జ్ఞానం ఉంటే చాలు. ఎందుకంటే ఒక మనిషి జ్ఞానం ఉంటే డబ్బా డబ్బు సంపాదిస్తాడు, కానీ కానీ డ డబ్బును పెట్టి జ్ఞానాన్ని కొనుక్కోలేడు. సో కాబట్టి జ్ఞానము, మనం ఇంటి పని చేయాలన్నా జ్ఞానము, వంట పని చేయాలన్నా జ్ఞానము, పిల్లల్ని పెంచాలన్నా జ్ఞానము, మ్యారేజ్ లైఫ్ని లీడ్ చేయాలన్నా జ్ఞానము, సో అలాగే ఆఫీస్ పని చేయాలన్నా జ్ఞానము, మనకు వచ్చే ఫైనాన్సెస్ని ఎలా నడిపించాలని జ్ఞానము, బిజినెస్ చేయాలని జ్ఞానము, పరిచర్య నడిపించాలని జ్ఞానము, వాక్యము చదువుకోవాలనే జ్ఞానము, వాక్యానుసారంగా నడవాలని జ్ఞానము, వాక్యాన్ని బోధించే జ్ఞానము, ప్రార్థించే జ్ఞానము. సో ఇవన్నీ కూడా జ్ఞానము ఉన్నప్పుడే ఇవన్నీ చేయగలుగుతాము. సో మతి స్థిమితం లేని వాళ్ళు వాళ్ళు ఏమీ చేయలేరు. సో మనం అలా కాదు, మనం మతి స్థిమితంలోనే ఉన్నాము. సో మన మతి పోకుండా ఉన్నాము. సో కాబట్టి మనం జ్ఞానము కలిగి ఉన్నాము. సో జ్ఞానాన్ని ఎక్కడ మార్కెట్లో దొరకదు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు నన్ను అడుగు, నేను ఇస్తాను అంటున్నాడు. సో జ్ఞానం అనేది చాలా చాలా ముఖ్యము ఎవరికైనా కూడా. సో కొంతమందికి పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియదు, చిన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియదు, జ్ఞానము. సో భార్య భర్తలు కూడా నలుగురు ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, ఎవరు లేనప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, జ్ఞానము. పిల్లలు కూడా పెద్దలు వేరే వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా మర్యాదగా ఉండాలి, జ్ఞానము. సో ఆఫీస్లో మీ పై అధికారుల దగ్గర ఎలా ఉండాలి, కింది అధికారుల దగ్గర ఎలాగా ఉండాలి, ఇతరులతో ఎలా ఉండాలి, ఆఫీస్ బాయ్తో ఎలా ఉండాలి, జ్ఞానము. సో ఇవన్నీ కూడా జ్ఞానముతో నడిపించుకోవాలి. ఒక ఒక టీ కొట్టు పెట్టుకునే అతను కూడా ఏ ఏరియాలో పెట్టాలి టీ కొట్టు, రోజు ఎన్ని లీటర్ల పాలు తీసుకురావాలి, ఎన్ని కేజెస్ల షుగర్ తీసుకొచ్చుకోవాలి, సాయంత్రం వరకు ఎంత సంపాదించాలి, ఎంత లాభం ఉండాలి, ఇదంతా కూడా జ్ఞానము. జ్ఞానం లేకుండా ఎవరు కూడా ఏమీ చేయలేరు. సో దేవుడు ఏమంటున్నాడు, నువ్వు ఏ విషయంలో గొదువ కొదువగా ఉందో జ్ఞానము, ఏ ఏ విషయంలో నీ జ్ఞానం తక్కువగా ఉందో ఆ విషయంలో నన్ను అడుగు, నేను ఇస్తా అంటున్నాడు. సో సామెతల గ్రంథం మొత్తం కూడా సొలొమోను రాశాడు. ఈ భూలోకంలో అత్యంత జ్ఞానవంతుడు సొలొమోను. ఆయన అనుభవాలతో రాసిన మాటలు ఈ యొక్క సామెతలు. కాబట్టి ఈ సామెతలు నేర్చుకొని మనం కూడా జ్ఞానంలో అభివృద్ధి చెందాము. సో ఈ జ్ఞానము దైవ జ్ఞానం అండి, మనుషులకు సంబంధించిన జ్ఞానము కాదు ఇది, మనిషి జ్ఞానము కాదు ఇది, దైవ జ్ఞానముతో నిండుకోవాలి మనము. అందుకే సామెతలు రెండో అధ్యాయంలో నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్దకు దాచుకొని ఎడల. సో నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించు, accept my words. So word of గాడ్ని accept చేయాలి ఎప్పుడైనా కూడా. నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకొని ఎడల, దేవుడి యొక్క ఆజ్ఞలు, దేవుడి యొక్క శాసనాలు, కట్టడాలు, దేవుడి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అండ్ ధర్మశాస్త్రము, ఇవన్నీ కూడా నువ్వు నేర్చుకో. వాటన్నిటిని నువ్వు యాక్సెప్ట్ చేయి, వాటన్నిటికీ నువ్వు లోబడి ఉండు. జ్ఞానమునకు నీ చెవి యొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల. సో జ్ఞానం గురించి మొరపెట్టుకో, జ్ఞానం గురించి ప్రార్థించు. సో ఒకటి, బైబిల్ చదివిన వాళ్ళందరూ కూడా జ్ఞానవంతులు అవుతారండి. బైబిల్ చిత్తానుసారంగా బైబిల్ ప్రకారం నడిచిన వాళ్ళందరూ కూడా జ్ఞానవంతులు అవుతారు. ఎందుకంటే బైబిల్లో రాసి పెట్టి ఉంది, ఇది వెలుగుని ప్రవచిస్తుంది. బైబిల్ ఎప్పుడైనా సత్యాన్ని బయలుపరుస్తుంది, బైబిల్ ఎప్పుడైనా వెలుగుని ప్రవచిస్తుంది, ప్ర ప్రత్యక్షపరుస్తుంది. అందుకే నువ్వు బైబిల్ చదివినప్పుడు జ్ఞానము పెరుగుతూ ఉంటుంటా ఉంటది. నేను కూడా ఒకప్పుడు ఉన్న లైఫ్ వేరు, బైబిల్ని చదివిన తర్వాత నన్ను నేను మార్చుకున్నది చాలా ఉంది. బైబిల్ని చూసి నేర్చుకున్నది చాలా ఉంది. ఈ బైబిల్లో చెప్పిన పడిన అంశాలు ఏ స్కూల్లో నేర్పించరు, ఏ కాలేజ్లో నేర్పించరు, ఏ పే పేరెంట్స్ నేర్పించరు, ఎక్కడ నేర్పించరు, ఒక సంఘంలోనే నేర్పించబడతారు. సో కాబట్టి ఈ బైబిల్ జ్ఞానంతో మనం నిండుకోవాలి. జ్ఞానమును నీ చెవి యొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల. సో హృదయపూర్వకంగా నువ్వు దీన్ని అభ్యసించాలి, తెలుసుకోవాలి జ్ఞానము. సో నువ్వు అడగాలి, నీకు ఏ విషయంలో నీకు జ్ఞానం తక్కువ ఉందో అది అడగాలి. తెలివికై మొరపెట్టిన ఎడల, ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? తెలివి గురించి మొరపెట్టుకోమంటున్నాడు. సో మనకు అన్ని విషయాలలో తెలివి ఉండాలండి, జ్ఞానం ఉండాలి. ఇప్పుడు నేనున్నాను, నాకు సంఘం నడిపించడానికి జ్ఞానము కావాలి. సో వాక్యాన్ని బోధించడానికి జ్ఞానము కావాలి. పది మంది ముందు ఎలా బిహేవ్ చేయాలి అది కూడా జ్ఞానమే. పది మందితో ఎలా మాట్లాడాలి అది జ్ఞానమే. వంద మంది ఉన్నప్పుడు నేను ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏ వాక్యం చెప్పాలి, ఎలా చెప్పాలి, అబ్బాయిలు ఉన్నప్పుడు ఎలా చెప్పాలి, అమ్మాయిలు ఉన్నప్పుడు ఎలా చెప్పాలి. సో ఇవన్నీ కూడా జ్ఞానముతో నడుచుకోవాలి నేను కూడా. సో తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల. చూసారా, మనం తెలివి గురించి మనం ఎప్పుడు మొరపెట్టము, డబ్బు గురించి మొరపెడతాము, ధనము గురించి, ఐశ్వర్యం గురించి, ప్రమోషన్ గురించి, జాబ్ గురించి, వీసా గురించి మొరపెడతాము. కానీ వాటన్నిటికంటే ముందు తెలివి గురించి, వివేచన గురించి మనవి చేయమంటున్నాడు, మొరపెట్టమంటున్నాడు. వెండిని వెతికినట్లు దానిని వెతికిన ఎడల. చూసారా, మనం పొద్దున్న లేస్తే డబ్బును వెతుకుతాము, బంగారాన్ని, వెండిని, ఐశ్వర్యాన్ని వెతుకుతాము, కానీ జ్ఞానాన్ని వెతకము. జ్ఞానముతో నింపమని అడగాలి దేవుణ్ణి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప ధనవంతులు కావచ్చు, గొప్ప వాళ్ళంతా కూడా జ్ఞానవంతులే. తెలివి లేని వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు, జ్ఞానహీనులు అందరూ కూడా మట్ట అట్టడుగుపోతే, జ్ఞానవంతులు, తెలివి గల వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయికి వెళ్తారు. ఒకటి, ఒక మనిషి డబ్బు సంపాదించాలన్న జ్ఞానమే అండి. ఏ బిజినెస్ చేయాలి, ఎంత ప్రాఫిట్ ఉండాలి, ఏ బిజినెస్ చేస్తే నేను సక్సెస్ అవుతాను, అంత జ్ఞానం మీదనే ఆధారపడి బ్రతుకుతుంది. సో నువ్వు జ్ఞానం అడగకుండా నువ్వు డబ్బును అడిగినావు అనుకో, అది రాదు. నువ్వు డబ్బును అడగకుండా జ్ఞానాన్ని అడుగు, నువ్వు డబ్బు సంపాదించుకోవడానికి దేవుడు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. సో నువ్వు డబ్బును అడుగుతున్నావు, డబ్బును అడుగుతున్నావు కాదు ప్రభువా, నేను డబ్బుని సంపాదించుకోవడానికి నాకు జ్ఞానాన్ని ఇవ్వు, ఆస్తిని సంపాదించుకోవడానికి జ్ఞానాన్ని ఇవ్వు, లేకపోతే నా కుటుంబాన్ని కట్టుకోవడానికి జ్ఞానాన్ని ఇవ్వు, నా సంఘంలో ఎలా ప్రవర్తించాలో జ్ఞానం ఇవ్వు అని నువ్వు జ్ఞానము గురించి అడగమంటున్నాడు దేవుడు.
తెలివికై మొరపెట్టమంటున్నాడు, వివేచనకై మనవి చేయమంటున్నాడు. వివేచన, మంచి బుద్ధి, మంచి జ్ఞానము గురించి. సో ఇవన్నీ ఎవరు అడగరు. అన్యాయం చేసినా నేను డబ్బు సంపాదించాలి, అక్రమం చేసినా నేను మోసం చేసినా కూడా ఆస్తులు కూడబెట్టాలి. సో ఇది అడుగుతారు, కానీ ఇది ఎవరు కూడా అడగరు. కానీ దేవుడి దృష్టికి ఎవరైతే జ్ఞానవంతులు, జ్ఞాని అడుగుతారో వాళ్ళను, జ్ఞానం గురించి అడుగుతారో వాళ్ళను దేవుడు జ్ఞానవంతులుగా చేస్తాడు. సో ఒకటి, నువ్వు డబ్బు గురించి అడుగుతున్నావు, ఆస్తి పాస్తుల గురించి అడుగుతున్నావు, నువ్వు ధనవంతుడు అవ్వచ్చు కాకపోవచ్చు, కానీ నువ్వు దేవుడి దగ్గర జ్ఞానం గురించి అడిగినప్పుడు మాత్రం తప్పకుండా ఆయన హండ్రెడ్ పర్సెంట్ అనుగ్రహిస్తాడు. ఆ జ్ఞానంతో నువ్వు డబ్బు సంపాదించుకో, ఆ జ్ఞానంతో నువ్వు ఇల్లు కట్టుకో, ఆ జ్ఞానంతో నువ్వు సమృద్ధిగా ఆశీర్వదించబడు, ఆ జ్ఞానంతో నువ్వు ఏదైనా చేసుకో, ఏదైనా మంచి కార్యాలు చేసుకో. సో జ్ఞానం లేకుండా నువ్వు ఇల్లు కట్టుకోలేవు, జ్ఞానం లేకుండా కుటుంబాన్ని కట్టుకోలేవు, జ్ఞానము లేకుండా నువ్వు డబ్బు సంపాదించలేవు, జ్ఞానం లేకుండా నీ ఉద్యోగాన్ని చేయలేవు, జ్ఞానం లేకుండా నీ పిల్లల్ని పెంచలేవు. సో జ్ఞానము లేకుండా నేను కూడా ఈ వాక్య పరిచర్యను చేయలేను, సంఘాన్ని నడిపించలేను. సో జ్ఞానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఎలా వెతకమంటున్నాడు? వెండిని వెతికినట్లు దానిని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దానిని వెతికిన ఎడల. చూసారా, మనం వెండిని ఎలా వెతుకుతాము, బంగారాన్ని ఎలా వెలుగు వెతుకుతాము, దాచబడిన ధనాన్ని ఎలా వెతుకుతామో అలాగే నువ్వు జ్ఞానాన్ని వెతకమంటున్నాడు దేవుడు. జ్ఞానాన్ని వెతికిన వెడల యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టుదో నీవు అనుగ్రహించు దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. చూసారా, ఇదంతా దైవ జ్ఞానము. సో అడగాలి దేవుణ్ణి. సో బంగారం వెతుకుతున్నాము, వెండిని వెతుకుతున్నాము, ప్రమోషన్స్ని వెతుకుతున్నాము, డబ్బును వెతుకుతున్నాము, లోక సంబంధమైన అన్నిటిని వెతుకుతున్నాము, కానీ జ్ఞానాన్ని వెతకట్లేదు. సో జ్ఞానము గురించి అడగాలి మనం ఎప్పుడైనా కూడా. సో దేవుడు మనకు ఆ జ్ఞానాన్ని అభ్యసిస్తాడు. సో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చి విజ్ఞానము నీకు లభించును. చూసారా, మనందరికీ దైవ జ్ఞానము ఉండాలి. ఈ దైవ జ్ఞానం లేకనే నశించిపోతున్నారండి జనమంతా. దేవుడు కూడా నా ప్రజలు నా జ్ఞానం లేక నశించిపోతున్నారంటాడు ఒక సందర్భంలో. అందుకే ఈ దైవ జ్ఞానంతో మనం నిండుకోవాలి. దేవుడి యొక్క ఆత్మతో, దేవుడి యొక్క శక్తితో, దేవుడి యొక్క మాటలతో, దేవుడి యొక్క పలుకులతో, దేవుడి యొక్క వాక్యముతో నిండుకోవాలి. సో నువ్వు దైవ జ్ఞానంతో నిండుకోవాలని కోరుకోవాలి. సో ఈ భూలోక జ్ఞానం వేరు, దైవ జ్ఞానం వేరు. మళ్ళీ ఈ భూలోక జ్ఞానముతో మనకు పనికిరాదు, కానీ దైవ జ్ఞానంతో ఉన్నప్పుడు ఈ భూలోకాన్నే నువ్వు జయించే అంత శక్తి నీకు వస్తుంది. సో జ్ఞానం గురించి అందరూ కూడా విజ్ఞానం గురించి కూడా ప్రేయర్ చేసుకోవాలి. యెహోవా జ్ఞానం ఇచ్చేవాడు. చూసారా, జ్ఞానం అనేది కూరగాయల మార్కెట్లో దొరకదు. అండ్ ఎలాంటి సూపర్ మార్కెట్లో కానీ కూరగాయల మార్కెట్లో కానీ ఎక్కడ దొరకదు జ్ఞానము. అది దేవుడి దగ్గరనే ఉంటుంది. నీకే విషయంలో జ్ఞానం కావాలి? డబ్బు సంపాదించాలా? డబ్బు సంపాదించే జ్ఞానము. బిజినెస్ పెట్టాలా? బిజినెస్ పెట్టి ఇంకా బ్రాంచెస్ని డబల్ చేసే జ్ఞానము. వా ఆఫీస్ పని చేయలేకపోతున్నావు, జ్ఞానం అడుగు. కుటుంబాన్ని సరిగా కట్టలేకపోతున్నావు, జ్ఞానం అడుగు. సో ఈ జ్ఞానము దేవుడి దగ్గరనే ఉంది, ఆయన ఇస్తేనే వస్తుందండి జ్ఞానము. సో నువ్వు డబ్బు అడిగినా, ధనం అడిగినా, ఐశ్వర్యం అడిగినా, వచ్చినా రాకపోయినా నువ్వు జ్ఞానం గురించి అడుగు, తప్పకుండా ఇస్తాడు ఆయన. హండ్రెడ్ పర్సెంట్ ధారాళంగా ఇస్తాడు. సో ధారాళంగా అంటే చాలా ధారాళంగా ఇచ్చే దేవుడు ఒక జ్ఞానము అండి. సో ఇప్పుడు చాలా సంఘాలు కట్టబడుతున్నాయి, నడుస్తున్నాయి, జ్ఞానముతో కడుతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసుకుంటున్నారు, మంచి వాక్యాలను బోధిస్తున్నారు. అదంతా జ్ఞానం ఉంది కాబట్టి. జ్ఞానం లేకపోతే ఏ సంఘం కూడా నడవలేదండి. జ్ఞానం లేకపోతే ఎవరు కూడా బ్రతకలేము. ఎందుకంటే మనకు బిహేవియర్ ఇంపార్టెంట్. మనం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి. సో ఈ జ్ఞానం అనేది ఇచ్చేవాడు ఎవరట? దేవుడట. సో ఇది ఎక్కడ కూడా దొరకదు, కిలోలో చొప్పున ఎక్కడ కొనుక్కోలేము. తెలివి వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. చూసారా, జ్ఞానము, తెలివి, వివేచన ఇవన్నీ కూడా ఆయన దగ్గర ఉంది. బట్ ఎంతసేపు మనము వీటి గురించి అడగము. ఇవి కనపడని బ్లెస్సింగ్స్. ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్ఞానముని మనము మెజర్మెంట్ చేయలేము. అండ్ తెలివి, వివేచన ఇవన్నీ కూడా మనం మెజర్మెంట్ చేయలేము, ఒక కిలోలో చొప్పున కొనలేము, ఎక్కడ దొరకవు. కనపడని బ్లెస్సింగ్స్ ఇవన్నీ కూడా మన కంటికి కనపడని బ్లెస్సింగ్స్ గురించి మనం ఎంతసేపు కంటికి కనపడే బ్లెస్సింగ్స్, కారు, బంగ్లా, ధనము, ఐశ్వర్యం, బంగారము, వెండి, వజ్రాలు, నాణేలు వీటి అడుగుతాము. కానీ ఆయన కనపడని బ్లెస్సింగ్స్ జ్ఞానము. ఇది ఈ జ్ఞానం గురించి అడిగి మీరు జ్ఞానంలో అభివృద్ధి చెందండి అని దేవుడు కోరుకుంటున్నాడు. సో చూడండి, జ్ఞాన యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును. అంటే హంబుల్ హార్టెడ్ వాళ్ళను బ్లెస్ చేస్తా అంటున్నాడు. యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కెడముగా నుండును. సో అంటే చెడు మార్గంలో నడిచే వాళ్ళకి ఎప్పుడు కూడా ఆయన ఎడముగా ఉంటాడు, కెడముగా ఉంటాడు. సో యుక్త మార్గము, మంచి మార్గము తప్పక నడుచుకొని వారికి ఆయన కెడముగా నున్నాడు. అంటే ఆయన సపోర్టుగా ఉన్నాడు. మంచి మార్గంలో నడవాలి, యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేయను. సో మనం వర్ధిల్లాలంటే యథార్థ హృదయం అనేది ఇంపార్టెంట్. కఠిన హృదయం కాకుండా మా మాంసపు హృదయాన్ని ధరించాలి, కనికరంతో ఉండాలి, కృపతో ఉండాలి, పగతో రగులుకోవద్దు, సో అసూయతో ఉండొద్దు. సో ఇవన్నీ కూడా ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేస్తాడు. యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కెడముగా ఉన్నాడు. మంచి మార్గంలో నడగాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా అదే నీతి మార్గంలో, అదే విశ్వాసంలో నువ్వు ఎప్పుడు నడుస్తూనే ఉండాలి. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. చూసారా, ఆయన మనల్ని కన్ తప్పిపోకుండా కనిపెట్టుకుంటూ ఉంటాడు. సో భక్తుల ప్రవర్తన ఆయన ఏం చేస్తాడు? కాచునట. సో మన ప్రవర్తన కూడా ఆయనకు చాలా ఇంపార్టెంట్. మన ప్రవర్తన చాలా ఇంపార్టెంట్. సో ఆయన కాచును. అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకొందువు. సో ఆయన నీతి, ఆయన న్యాయము, ఆయన యథార్థత, ఆయన మార్గములు అన్నీ తెలుసుకోవాలి. నేను కూడా బైబిల్ నేర్చుకున్న తర్వాత I disconnected from this world అండి. ఈ ప్రపంచం నుంచి నేను దూరం అయిపోయాను, డిస్కనెక్ట్ అయిపోయాను, బైబిల్కి దగ్గరయ్యాను. సో బైబిల్కి దగ్గర అయ్యానంటే బైబిల్ ప్రకారంగా నడుస్తున్నాను. అబో వాళ్ళతో మాట్లాడితే ఏమొస్తుందో ఏమో, సో అది దేవుడికి చిత్తానికి విరుద్ధము. So I dis disconnected from this world, I connected to word of God. So when I connected to word of God, I connected to God only. So అందుకే ఇప్పుడు లోకము నన్ను ద్వేషించినా కూడా పర్వాలేదు, ఎందుకంటే నేను దేవుడికి దగ్గర అవుతున్నప్పుడు, దేవుడి మార్గంలో నడుస్తున్నప్పుడు, దైవ జ్ఞానంలో నిండుకున్నప్పుడు దేవుడు లోకానికి దూరం కావాల్సి వస్తుంటుంది. కాబట్టి Don't worry for that. So మనము కూడా న్యాయము తప్పుకోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తన ఆయన కాచును. సో మనము ఈ లోకంలో ఉన్నదంతా అన్యాయం అండి. ఆ అన్యాయంలోకి వెళ్లకుండా మనల్ని దేవుడు న్యాయమైన మార్గంలోకి నడిపిస్తాడు, పరిశుద్ధమైన మార్గంలోకి నడిపిస్తాడు. అప్పుడు నీతి న్యాయములను, యథార్థతను, ప్రతి సన్మార్గంను నీవు తెలుసుకుందువు. తెలుసుకోవాలి యాక్చువల్గా ఏది మంచో, ఏది చెడో, ఏది కరెక్టో, ఏది కరెక్ట్ కాదో. జ్ఞానము నీ హృదయంను జొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును. చూసారా, జ్ఞానము మన హృదయంలో జొచ్చునట. మన హృదయం నుంచే వస్తుంది జ్ఞానము. తెలివి నీకు మనోహరముగా ఉండును. సో తెలివి నీకు గొప్పగా ఉంటుంది. అందుకే జ్ఞానవంతులు గొప్ప డబ్బులు సంపాదించుకోవచ్చు, జ్ఞానవంతులు గొప్ప పేరుని ప్రఖ్యాతను తెలుసుకోవచ్చు. అరే వాడు తెలివి కల్లోడు, వాడు ఎక్కడైనా బ్రతుకుతాడు, వాడు జ్ఞానవంతుడు, ఏ ఏది వేసినా కూడా వాడు సంపాదించగలుగుతాడు, ఎలాగైనా బ్రతకగలుగుతాడు. సో అలా ఉంటుంది. జ్ఞానము నీ హృదయంలో జొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. చూసారా, ఇవన్నీ కనబడని బ్లెస్సింగ్స్. మనము డబ్బు మీద ఆధారపడుతున్నాము, బంగారం మీద, ఐశ్వర్యం మీద, ధనం మీద ఆధారపడుతున్నాం, కానీ జ్ఞానము మీద మనం ఆధారపడట్లేదు. తెలివి నీకు మనోహరంగా ఉండును. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డబ్బు పోయింది అనుకోండి, మళ్ళీ సంపాదించుకోవచ్చు జ్ఞానవంతుడైతే. అదే జ్ఞానం లేని వాడైతే ఈ అదే అక్కడే ఉండి ఆగిపోతాడు. అదే జ్ఞానవంతుడైతే పోయిన డబ్బుని మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. అలా ఉంటుంది జ్ఞానం ఉంటే. అదే జ్ఞానం లేనివాడు ఏడుస్తుంటా అంటాడు, నాకు పోయింది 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 అని. అదే జ్ఞానం ఉంటే పోయిందా, నేను మళ్ళీ రెట్టింపుగా నేను సంపాదించుకుంటాను. జ్ఞానము జ్ఞానము కలిగిన వాళ్ళు. సో జ్ఞానము నీ హృదయంలో జొచ్చును, తెలివి నీకు మనోహరంగా నుండును. అంటే అందంగా ఉంటుందట తెలివి. బుద్ధి నిన్ను కాపాడును. సో మన బుద్ధే మనల్ని కాపాడుతుంది. వివేచన నీకు కావలి కాయును, అంటే నిన్ను రక్షిస్తుంది వివేచన, మంచి హృదయం నిన్ను రక్షిస్తుంది. సో ఇవన్నీ కాకుండా డబ్బు, ధనము, ఐశ్వర్యము, పగ, ప్రతీకారము వీటెంబడి పడుతున్నాము. చూసారా, ఇవన్నీ నేర్చుకున్న తర్వాత వాటిని వదిలేసి మనము దేన్ని పట్టుకోవాలి? జ్ఞానాన్ని పట్టుకోవాలి, వివేచనను పట్టుకోవాలి, బుద్ధిని పట్టుకోవాలి, తెలివి ఇవ్వమని అడగాలి. మనందరిలో కూడా ఏదో ఒక విషయంలో తెలివి తక్కువగా ఉండొచ్చు, బుద్ధి తక్కువగా ఉండొచ్చు, జ్ఞానము తక్కువగా ఉండొచ్చు. దేవుణ్ణి అడిగినప్పుడు నువ్వు ఏ విషయంలో తెలివి తక్కువగా ఉన్నావో, జ్ఞానం తక్కువగా ఉన్నావో, బుద్ధి తక్కువగా ఉన్నావో ఆ విషయంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. సో సామెతలు రెండో అధ్యాయం పన్నెండవ వచనము, అది దుష్టుల మార్గముల నుండి మూర్ఖముగా మాట్లాడవారి చేతుల నుండి నన్ను రక్షించును. చూసారా, మనకు ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మనల్ని అన్యాయం చేస్తున్నారు, మాట తీరును బట్టి మనం నే చెప్పగలుగుతాము. అదెందుకు మనకు జ్ఞానం ఉంది. నువ్వు జ్ఞానం ఉన్నదనుకో, అవుతి ఎదుటి వాడు మంచోడా చెడ్డోడా, ముంచెటోడా లేకపోతే లేపేటోడా, మనకు సహాయం చేయడానికి వస్తున్నాడా లేకపోతే మోసం చేయడానికి వస్తున్నాడా, అది జ్ఞానం ఉన్నప్పుడే నువ్వు అవన్నీ అనలైజ్ చేయగలుగుతామండి. సో దుష్టుల మార్గం నుండి మూర్ఖముగా మాట్లాడేవారి చేతిలో నుండి నిన్ను రక్షించును. సో నీ జ్ఞానం ఉన్నదనుకో నువ్వే ఒక ఒక రోడ్డు పాత వేసుకోవచ్చు. నీ జ్ఞానం లేదనుకో అవతలి వాడు ఏది చెప్తే అది వినాల్సి వస్తుంది, ఏది చెప్తే అది మాట్లాడాల్సి వస్తుంది, ఆ రూట్లో నువ్వు వెళ్ళాల్సి వస్తుంది. అదే నీకే కనుక జ్ఞానం ఉందనుకో మూర్ఖంగా మాట్లాడేవారు చేతిలో నుండి నిన్ను రక్షించును. చూసారా, జ్ఞానం ఉన్న వాళ్ళట మోసపోరు, అంతే కదండి. ఇప్పుడు ఒక మో మనిషి మోసపోయాడంటే అజ్ఞానంలో ఉన్న వాళ్ళే మోసపోతారు.
అటివారు చీకటి త్రోవలను నడవవలనని యథార్థ మార్గంలో విడిచిపెట్టెదరు. సో చీకటి త్రోవలను నడచవలనని యథార్థ మార్గంలో విడిచిపెట్టెదరు. ఎవరు? జ్ఞానం లేని వాళ్ళు ఎలా నడుస్తారు? మనిషి ఏది చెప్తే అది నమ్మేసి చీకటి త్రోవలను నడుస్తారు, మంచి మార్గంలో విడిచిపెడతారు. సో అందుకే నువ్వే నీ విజ్డమ్గా ఉన్నావు అనుకో, అప్పుడు నిన్నెవరు మోసం చేయలేరు. నువ్వే జ్ఞానంతో ఉన్నావు అనుకో, ఎవరు మోసం చేయలేరు. అందుకే అడగాలి దేవుని జ్ఞానము. ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎవరు మంచి మంచి చేయడానికి వస్తున్నారు, ఎవరు మనకు చెడు చేయడానికి వస్తున్నారు, మనకు బిజినెస్ ఎలా నడిపించాలి, కుటుంబాన్ని ఎలా నడిపించాలి, ఎలా చదువుకోవాలి, ఇవన్నీ కూడా జ్ఞానం మీదనే ఆధారపడి ఉంది. సో ఈ రోజు నుంచి మనము వెండిని బంగారాన్ని అడగడం కంటే జ్ఞానాన్ని అడగడం మొదలు పెడదాము. ఎందుకంటే నాకు కూడా జ్ఞానం కావాలి చాలా విషయాలలో. నేను అడిగాను దేవుణ్ణి, అయ్యా వాక్య పరిచర్య చేయాలి, నాకు వాక్య పరిచర్య జ్ఞానాన్ని ఇవ్వండి. అయ్యా నాకు బైబిల్ అర్థం కావట్లేదు, అర్థం చేసుకునే జ్ఞానాన్ని ఇవ్వండి. అయ్యా ఎలా ప్రార్థిస్తే ఇంకా తొందరగా ఆశీర్వాదాలు వస్తాయి, ప్రార్థించే జ్ఞానాన్ని ఇవ్వండి. ఇంకా ఇతరుల గురించి ఎలా ప్రార్థించాలి జ్ఞానం ఇవ్వండి. పది మంది ముందు ఎలా బిహేవ్ చేయాలి జ్ఞానం ఇవ్వండి. Ask many time God. గాడ్ని నేను చాలా సందర్భాల్లో జ్ఞానం గురించి అడగడం జరిగింది జరిగింది కాబట్టి ఈరోజు మీ ముందు ఇలా వాక్యం బోధించగలుగుతున్నాను. సో ఆయన జ్ఞానం ఇచ్చాడు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, వాక్యాన్ని ఎలా ప్రార్థి ఎలా బోధించాలి, ఇవన్నీ కూడా వైస్ విజ్డమ్ దేవుడు ఇచ్చేశాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. సో మీరు కూడా మీరు ఏ విషయంలో జ్ఞానముగా ఉండాలనుకుంటున్నారో ఆ విషయంలో మీరు జ్ఞానం అడగండి. కొంత కొంతమందికి ఎమోషన్స్ కంట్రోల్ ఉండవు, తొందరగా సంతోషపడతారు, తొందరగా బాధపడతారు, తొందరగా ఎమోషనల్ అవుతారు. సో తొందరపడి ఏదో ఒకటి మాట్లాడతారు. ఆడ కూడా జ్ఞానం, సిచ్యువేషన్స్ కూడా హ్యాండిల్ చేసే జ్ఞానం కావాలి మనకు. ప్రాబ్లమ్స్ని హ్యాండిల్ చేసే జ్ఞానము, సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసే జ్ఞానము. కీడు చేయ సంతోషించుదురు, అతి మూర్ఖులు ప్రవర్తన యందు ఉల్లసించుదురు, వారు నడుచుకుని త్రోవలు వంకరివి, వారు కుటిల వర్తనులు. సో ఇవన్నీ మోసం చేసేవాళ్ళు, అన్యాయం చేసేవాళ్ళు ఇలా ఉంటారు. సో నీకే జ్ఞానం ఉన్నదనుకో, ఇలాంటి మోసం చేసే వాళ్ళ దగ్గర నుంచి నువ్వు వేరుగా ఉంటావు, ఇలా అన్యాయాలు చేసే వాళ్ళ దగ్గర నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు. వారు నడుచుకున్న త్రోవలు వంకరివి, వారి కుటీర వర్తనులు. సో ఇలాంటి ప్రజలు మన చుట్టూంటారు. కీడు చేయని వాళ్ళు సంతోషించుదురు. కొంతమందికి కీడు చేయడమే ఒక బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు, లంచ్ తిన్నట్టు, డిన్నర్ చేసినట్టు. అతి మూర్ఖుల ప్రవర్తన అందును ఉల్లసించుదురు. కొంతమందికి ఇతరులు నాశనం అయితే ఆనందించాలి, ఇతరులు నాశనం అయిపోతే సంతోషించాలి, అలాంటి గుణమున్న వాళ్ళు ఉంటారు. వారు నడుచుకున్న త్రోవలు వంకరివి, వారు కుటిల వర్తనులు. సో వాళ్ళు నడిచే వారదారులు వంకర్లు. మన మన జీవితంలో కూడా చాలామందిని చూసాం కదా, ఒకరు నష్టపోయారు అంటే ఆనందపడతారు, ఒకరు బాధపడుతున్నారంటే సంతోషపడతారు, ఒకరికి ఆస్తి నష్టం జరిగిందంటే వాళ్ళు ఆ రోజు ఇక గొప్ప సంతోషంతో విందు కూడా చేసుకుంటారు. అలాంటి వాళ్ళు మన ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ చెడ్డవాళ్ళు, వాళ్ళందరూ మూర్ఖులు. సో అవన్నీ కూడా దేవుడు బైబిల్లో రాసి పెట్టాడు.
మరియు అది జారస్త్రీ నుండి మృదుగా మాట్లాడు, పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవన కాలపు ప్రియుణ్ణి విడిచినది, తన దేవుని నిబంధనను మర్చున్నది. సో జ్ఞానమున్నవాడు ఎప్పుడు కూడా ఆ వ్యభిచారం కావచ్చు, నరహత్య కావచ్చు, ఆ యొక్క మోసాలు, అన్యాయాలు, అక్రమాలు వీటి నుంచి దూరంగా ఉంటాడు, వీటి నుంచి పారిపోతుంటా అంటాడు. సో అందుకే బైబిల్ చదివాక మనము నేర్చుకోవాల్సిందల్లా ఏది మంచో, ఏది చెడో, ఏది ఏది కష్టమో, ఏది నష్టమో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి దాని ఇల్లు మృత్యువునొద్దకు దారితీయును, అది నడుచు త్రోవలను ప్రేతల యొద్దకు చేరును. దాని యొద్దకు పోవు వారిలో ఎవరును తిరిగిరారు, జీవ మార్గములు వారికి దక్కవు. నా మాటలు వినిన ఎడల. సో మనము బైబిల్ ప్రకారంగా నడవాలండి. బైబిల్ ప్రకారంగా నడిచినప్పుడు మన త్రోవలు మారుతుంటా ఉంటాయి. సో మన మనిషి, మన మనస్తత్వము ఇవన్నీ కూడా మారేది ఒక బైబిల్ చదివినప్పుడే నీ మార్గాన్ని సిద్ధపరచుకోవచ్చు. నీవు సజ్జనుల మార్గమందు నడుచుకుందువు. సో చూసారా, నువ్వు బైబిల్ నచ్చినప్పుడు, బైబిల్ని మెచ్చినప్పుడు మంచి మార్గంలో, సజ్జనులు అంటే మంచి మార్గంలో నడుచుకుందువు. నీతిమంతుల ప్రవర్తనను అనుసరించుదువు. నీతిమంతు ఎలా ప్రవర్తిస్తున్నాడో అలా మనము ప్రవర్తించవచ్చు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపం లేని వారు దానిలో నిలిచి ఉందురు. సో మనందరము కూడా యథార్థవంతుల్లాగా ఉండాలి, లోపం లేని వాళ్ళలాగా ఉండాలి. ఇవన్నీ కూడా మనము జ్ఞానం ఇచ్చినప్పుడే, జ్ఞానముతో నేర్గినప్పుడే మనం ఇవన్నీ నేర్చుకోగలుగుతాము. భక్తిహీనులు దేశంలో నుండకుండా నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలో నుండి పిరికి వేయబడుదురు. సో భక్తిహీనులట దేశంలో నుండకుండా నిర్మూలమవుతారట, విశ్వాసఘాతకులు దాని నుండి పెరికి వేయబడుదురు. సో కాబట్టి ఈ సామెతల గ్రంథంలో రాసినవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజాలు. ఇవన్నీ మానవ మనుగడకు కావలసిన ఫుడ్. ఇది మానవ మనుగడకు కావలసిన జీవ ఆహారము, ఆత్మీయ ఆహారము. సో దీంతో సామెతలు రెండో అధ్యాయం కంప్లీట్. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన నా తండ్రి, సామెతలు రెండో అధ్యాయాన్ని ఈ రోజుతో కంప్లీట్ చేపించావయ్యా. రేపు మూడో అధ్యాయంతో మమ్మల్ని సిద్ధపరచండి. ఈ దీనిలో రాసిన అన్నీ కూడా, ఈ అధ్యాయంలో రాసిన అన్నీ కూడా మేము తూచా తప్పకుండా పాటించే కృపను మాకు అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.